जगज्जालपालं गजत्कण्ठमालं शरच्चन्द्रभालं महादैत्यकालं नभो नीलकायं दुरावारमायं सुप।
శ్రీ వెంకటేశ ఓ శ్రీనివాస, దయలేద మా మీద మా తిరుమలేశ. శ్రీ వెంకటేశ ఓ శ్రీనివాస.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? కార్తీక మాసంలో విశిష్టమైన రోజు కోటి సోమవారం పూజ గురించి బిఫోర్ వీడియోలో చూశారు కదా. ఇంకా ఏకాదశి అని, క్షీరాబ్ది ద్వాదశి అని, కార్తీక పౌర్ణమని, ఇలా ఎన్నో విశిష్టమైన రోజులు. అంతెందుకండి, కార్తీక మాసం నెల రోజులు విశిష్టమైనవే కదా. నేను మా అమ్మగారు లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నట్టు ఉంది కదా, కాదండి, అది కెమెరా వేరే వైపు ఉండడంతో మేము లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నట్టుంది, కానీ మేము రైట్ హ్యాండ్తోనే పూజ అంతా చేస్తున్నాము. మా ఇంట్లో విఘ్నేశ్వరుడు చిన్న శివలింగాన్ని పట్టుకున్నట్టు ఉంటారని చెప్పాను కదా, ఆ విఘ్నేశ్వరుడికి శివలింగానికి మేము ఇద్దరం కూడా అభిషేకం చేస్తున్నాము. ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి ఈ సంవత్సరం తగులు మిగులుగా వచ్చాయండి. ఏకాదశి ముందు రోజు మధ్యాహ్నం నుండి మార్నింగ్ టెన్ వరకు కూడా ఉంది. ఇక తర్వాత క్షీరాబ్ది ద్వాదశి మార్నింగ్ టెన్ నుంచి నైట్ త్రీ వరకు ఉంది. అంటే ఏకాదశి ద్వాదశి ఒకే రోజులో వచ్చినట్లుగా వచ్చాయి. ఆ రోజు నేను మా అమ్మగారు కూడా మార్నింగ్ త్రీ థర్టీకి లెగిసి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఆ కార్తీక దామోదరునికి పూజ చేసుకున్నాము. ఇద్దరము కూడా ఆ శివలింగానికి అభిషేకం చేసుకుని పూజ చేసుకున్నాము. ఏకాదశి రోజు కూడా నేను మా అమ్మగారు ఇద్దరము కూడా ఉపవాసం చేసామండి. ఓన్లీ వాటరే తీసుకున్నాము. తర్వాత ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే మేము భుజించాము. ఎప్పుడు కూడా ఏకాదశి వ్రతం చేసి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత అవి పూర్తి కాకముందే మనం భోజనం చేయాలి, లేదంటే ఆ వ్రతము యొక్క ఫలితము ఉండదండి. అమ్మ నేను పూజ చేసుకున్న తర్వాత ఈలోగా తెల్లవారింది. చూడండి, మా ఇంటికి ఈ గోమాతలు వచ్చాయి. ఇక వాటికి ఆహారం పెట్టి వాటి చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేసి వాటికి దండం పెట్టుకున్నాము. తర్వాత పైకొచ్చి ఇక పిల్లలకి క్యారేజెస్ అని, టిఫిన్ ప్రిపరేషన్ అని తప్పదు కదండి, ఇక అవన్నీ ఉంటాయి కదా. మా రోహిత్ వెళ్ళేటప్పుడు కూడా గోమాతకి ఆహారం పెట్టమని ఇచ్చాను. ఈవినింగ్ అయింది. ఇక మా వారికి టూ నైట్ షిఫ్ట్స్ తర్వాత ఆఫ్ వస్తుందండి. ఆ రోజే త్రినాథ స్వామి మేళ క్షీరాబ్ది ద్వాదశ పూజ చేసుకుందామని అయితే అనుకున్నాము. ఎవ్రీ ఇయర్ అయితే త్రినాథ స్వామి పూజ కార్తీక పౌర్ణమి రోజే చేస్తాము. కానీ ఆ రోజు సెకండ్ షిఫ్ట్ ఉండడంతో ఇక క్షీరాబ్ది ద్వాదశి రోజే త్రినాథ మేళా చేద్దాం అనుకున్నాము. ఎందుకంటే సాయంత్రం పూటే త్రినాథ మేళా చేయాలి కాబట్టి. ఈ వీడియో మొత్తం త్రినాథ మేళా పూర్తయిన తర్వాత తీసిన వీడియో. నేను ప్రిపరేషన్ వీడియో తీసాను, అది వీడియో మిస్ అయ్యింది. త్రినాథ స్వామి మేళా అంటేనే బ్రహ్మ విష్ణు శివులకి పూజ సంధ్యా సమయంలో మొదలుపెట్టి చేస్తారు. ముందుగా పీఠం అమర్చి దానిపై పసుపు రాసి పద్మ ముగ్గు వేసి అటు ఇటు శంకుచక్ర నామాలు వేస్తారు. దానిపై రెండు పెద్ద అరిటాకులు వేసి దానిపై త్రినాథ స్వామి వారి పటం పెట్టి త్రినాథుల వారికి గంధం కుంకుమ పెట్టి పువ్వులు, బిలోపత్రాలు, తులసి దళాలు, రావి కొమ్మలు, మారేడాకులు, ఉసిరి కొమ్మలు, మామిడి కొమ్మలతో అటు ఇటు నిండుగా అమర్చుకొని త్రినాథుల వారికి పూలదండ సమర్పించుకోవాలి. మూడు చెంబులు తీసుకొని అవి రాగివైనా ఇత్తడివైనా వెండివైనా పర్వాలేదండి, స్టీలు అవి పెట్టకూడదు. ఇక ఆ మూడు చెంబులకి కూడా గంధం కుంకుమ పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి అందులో పసుపు కుంకుమ అక్షంతలు వేసి పీఠం పైన బియ్యము పోసి దానిపైన పెట్టాలి ఈ చెంబులని. ఆ కలశాలలో ఐదు మామిడాకులు పెట్టి కొబ్బరి బోండాలు లేదా కొబ్బరికాయలను పెట్టాలి. వాటికి నిండుగా పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి వాటికి పుష్పాలను సమర్పించాలి. వాటిని బ్రహ్మ విష్ణు శివులుగా భావించాలి. ఎడమ వైపుగా పసుపు విఘ్నేశ్వరుని తమలపాకుపై పెట్టి గంధం కుంకుమ పుష్పం వస్త్రం సమర్పించాలి. విఘ్నేశ్వరుడికి తాంబూలం కూడా పెట్టాలండి. మూడు కలశాల ముందు మూడు దీపాలు మూడు తాంబూలాలు కూడా ఏర్పాటు చేసుకోవాలి. దీపారాధనకు ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. ముందుగా విఘ్నేశ్వరుని దగ్గర దీపం వెలిగించి విఘ్నేశ్వరుని దగ్గర పూజ చేసుకొని మనం తాంబూలం సమర్పించి తరువాత బ్రహ్మ విష్ణు శివులకు తాంబూలాలు సమర్పించి దీపాలు వెలిగించి ధూపం వేసి ప్రసాదం సమర్పించి పూజ మొదలు పెట్టాలి. ముందుగా త్రినాథుల వారి అష్టోత్తరాలు ఇంకా అన్ని రకాల మంత్రాలు అన్నీ చదివిన తరువాత త్రినాథ స్వామి వారి యొక్క మేళా గురించి ఉన్న కథను చదువుకోవాలి. నేను ఒక మేళానే చేశాను కాబట్టి మూడు కలశాలనే పెట్టుకున్నాను. ఇక మా యొక్క త్రినాథుల యొక్క పూజ ఏ విధంగా జరిగింది ఆ కథను మీరు వినండి.
శ్రీపురం సంత ఎగుచున్నది. ఆ సంతకు పోయి వెతకెదను. అది విని బ్రాహ్మణుడు త్రి బ్రాహ్మణులకు త్రిమూర్తులు, నీవు ఇప్పుడు సంతకు వెళ్ళుచున్నావు కదా, మా నిమిత్తము ఏవైనా కొన్ని దినుసులు తీసుకొని రాగలవా అని అడిగిరి. బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలని అడగగా ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకు వక్కలు, ఒక పైసా నూనె మాత్రం తెచ్చి ఇమ్మని చెప్పిరి. అది విని బ్రాహ్మణుడు, త్రిమూర్తులారా, నాకు పైసలు ఎక్కడ దొరుకుతున్నవి? నేను నేను బీద బ్రాహ్మణుడు, బిచ్చమెత్తుకుని జీవించుచున్నాను అనగా, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో అటు చూడు వెదురు పొద కనిపించుచున్నది, దాని మొదలు మూడు పైసలు ఉన్నవి అనగా ఆ పలుకులు విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ వెదురు పొద మొదలు చూసేసరికి మూడు పైసలు దొరికినవి. ఇంకా ఉండునేమోనని ఆ చెట్టును ఇంకనూ పైకి తీయిచుండెను. అది చూసి త్రినాథుల వారు, ఓ బ్రాహ్మణుడా, అందులో పైసలు లేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అనెను. ఆ పలుకులు బ్రాహ్మణుడు విని అచ్చటి నుంచి కొంతవరకు వెళ్ళి తిరిగి వచ్చి, మీరు చెప్పిన వస్తువులు నేను ఎట్లా తెస్తాను అని అడిగాను. నీ గాపంచెలో తెమ్మని త్రిమూర్తి త్రినాథులు చెప్పిరి. త్రిమూర్తులు విప్రునితో, ఏ కష్టము చూచి మదిలో దయ కలిగినది? ఒక మాట విను. నీవు త్రిమూర్తుల వారు త్రిమూర్తులు విప్రునితో నీ కష్టము చూచి మదిలో దయ కలిగినది. ఒక మాట విను. నీవు త్రిమూర్తుల సేవ చేసేదవని అధిక సంపదలు కలుగునని త్రినాథులు చెప్పగా, స్వామి, ఏమి ద్రవ్యములతో మిమ్మల్ని పూజ చేయవలనని అనగా, విను, మా పూజకు అధిక వ్యయము అక్కరలేదు, కొంచెంతో తృప్తి పొందదు. ఇప్పుడు నీవు తెచ్చిన మూడు పైసల ఖర్చు చాలును. మూడు మట్టి చిలుకలు చేసి గంజాయి నలిపి అందులో వేసి అంతటా బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించాను. మేళా ఇచ్చి వేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగపడి దండమణచి త్రిమూర్తుల వద్ద సెలవంది కొంచెం దూరం నడిచి వెళ్ళుచుండగా త్రినాథుల వ్రతమైన. ఆ బ్రాహ్మణుడు వెళ్ళుచుండగా త్రోవలో ఆవును దూడను చూశాను. సంతోషించి.
ఈ విధంగా కథ చదవడం పూర్తయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి త్రినాథుల మేళాను పూర్తి చేయాలి.
ఒకటేనా ఒకటేనా?
అదే క్లాత్ మీద పెట్టు. త్రినాథుల వారు నమో నమః.
నమో నమః నమో నమో
త్రినాథుల వారు నమో నమః. త్రినాథుల వారు నమో నమః.
నమో
జై త్రినాథుల స్వామి నమో నమః నమో నమః నమో నమః.
నమః స్వామి నమో నమః త్రినాథ స్వామి నమో నమః త్రినాథ స్వామి నమో నమః.
త్రినాథుల స్వామి నమో నమః నమో నమః నమో నమః. గణనాథ నమో నమః నమో.
మంగళహారతి.
మంగళహారతి చదువు చదువు. ఆగు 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 ఆగు.
మంగళహారతి శ్లోకం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభ సుభద్రాయ ప్రాణనాథాయ శ్రీనివాసాయ మంగళం దత్తాత్రేయాయ పూజ్యాయ శ్రీ త్రినాథాయ నమ మంగళం. త్రినాథ వ్రతం సమాప్తం. త్రినాథ స్వామి నమో నమః.
త్రినాథుల స్వామి వారు నమో నమః. ఇంకో రెండు ఇంకో రెండు.
ఈ విధంగా త్రినాథుల మేళ అయితే మేము చక్కగా చేసుకున్నాము. ఇందులో ముఖ్యంగా ప్రసాదంగా తమలపాకులు చెక్క తీసుకుంటారండి. త్రినాథుల వారికి పెట్టిన తాంబూలాలు కింద ఉన్న తమలపాకులు అందులో ఉంచిన చెక్కను ప్రసాదంగా తీసుకుంటారు. ఇంకా నేను ప్రసాదంగా చలిమిడి, అటుకులు, పప్పు బెల్లాలు, గోధుమ రవ్వ ప్రసాదం కూడా చేశాను. మా రోహిత్ కాలేజ్ నుంచి వచ్చే టైంకి ఇక నైట్ ఎయిట్ అయిపోతుందండి. ఇక త్రినాథుల మేళ, క్షీరాబ్ది ద్వాదశ పూజ మొత్తం అన్నీ పూర్తయిన తర్వాత వచ్చాడు వాడు. ఇక తర్వాత వాడు కూడా దండం పెట్టుకున్నాడు. చూడండి మా త్రినాథుల వారు నామాలతో ఎంత అందంగా ఉన్నారో. త్రినాథుల స్వామి వారి మేళ అయిన తరువాత నేను మా వారు క్షీరాబ్ది ద్వాదశి పూజ చేశామండి. క్షీరాబ్ది ద్వాదశి అంటేనే ఆషాఢ మాసం తొలి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ చాతుర్మాసముల తరువాత ఈ కార్తీక మాసం క్షీరాబ్ది ద్వాదశి రోజు శయనస్థితి నుంచి లెగుస్తారు. ఆ రోజే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఉసిరికొమ్మని శ్రీ మహావిష్ణువుగా, తులసి చెట్టును లక్ష్మీదేవిగా తలిచి లక్ష్మీనారాయణులు ఆ ధాత్రి తులసి వివాహం చేస్తారు. నేను ఉసిరి కొమ్మకి తులసి చెట్టుకి పసుపు తాడికి పసుపు కొమ్ము కట్టి దానికి గంధం కుంకుమ పెట్టి కళ్యాణం చేశాను. క్షీరాబ్ది ద్వాదశి రోజు లక్ష్మీనారాయణులు పటం పెట్టి గంధం కుంకుమ పుష్పం సమర్పించి పసుపు విఘ్నేశ్వరుని తమలపాకులో ఉంచి గంధం కుంకుమ పుష్పం వస్త్రం సమర్పించాలి. తరువాత పీఠం అమర్చి పీఠానికి నిండుగా పసుపు రాసి దానిపై అష్టదళ పద్మం శంకుచక్రాలు వేసి దానిపై పసుపు కుంకుమ ఉంచాలి. తాంబూలం సమర్పించి పిండి దీపంలో ఏడు ఒత్తులు, విఘ్నేశ్వరునికి రెండు ఒత్తులు, ఇంకా కార్తీక మాసం ముప్పై రోజులు కాబట్టి ఒక్కొక్క ప్రమిదలో ఐదు ఒత్తులు చొప్పున ఆరు దీపాలు వెలిగించి ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసి తరువాత లక్ష్మీనారాయణ మంత్రాలు, క్షీరాబ్ది ద్వాదశి కథ, కార్తీక పురాణం చదివాము.
దామోదరాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం భూతభవ్య
భవే నమః. ఓం వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. లక్ష్మీనారాయణ నమో నమః. బోధితరం గో గోద్భవిందు చంద్రాంకితాకృతిం తులసి వనమా మాలాయ మాంగికం మాధవం భజే. క్షీరాబ్ది శయనాదిష్ణు వృద్ధాయ ద్వాదశ దినే బృందావన్ సమాయాతి లక్ష్మీ బ్రహ్మాదిభిస్సహ. బ్రహ్మవాచ. బృందావనమునందు ఎవరు శ్రద్ధాభక్తులతో విష్ణు పూజ చేయుదరో వారికి దీర్ఘాయువు, ఆయుష్, ఐశ్వర్యము మొదలగునవి కలుగునటువంటివి సంశయము లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూ సూర్యుడు అస్తమించిన తరువాత స్నానము గాని, దానము గాని, పూజలు గాని చేసినట్లయితే అది నధికమైన ఫలమును ఇచ్చును. క్షీ పూజ పూజ చేయరు వారు సమస్త పాపముల చేతను విడువబడి నా సాన్నిధ్యమును పొందుదరని ప్రతిజ్ఞ చేస చేసినట. దేవతలేమి, యక్షులేమి, నారదుడు మొదలగు మునీశ్వరులేమి వీరందరూ కూడా బృందావనంలో సన్నిహితుడై ఉన్న శ్రీ మహావిష్ణువును సమస్త పాపములను నశించుటగాను పూజ చేయుచున్నారు. ప పతితుడు గాని, శూద్రుడైన వాడు గాని, మహాపాతకములు చేసిన వాడు గాని, ఉప ఉపపాతకయుతుడు గాని ద్వాదశి రోజున విష్ణువుని పూజించినట్లయిన వాని పాపములన్నీ అగ్నిహోత్రములో పడిన ప్రతివలే ప్రతిపోగు వలె నశించిపోవును. ఎన్నను తులసి మహాత్మ్యము భక్తితో వినవలెను. ద్వాదశి రోజున తులసి కథను విన్నట్లయితే పూర్వజన్మకృతమైన దుఃఖములన్నీను వదిలిపోవును. ఎవరు దానిని వినరో చదువుదరో వారు విష్ణులోకము పొందుదురు. అప్పుడు పూజాకాలమునందు ధూపదీపములను చూచినవాడు గంగా స్నానము ఫలమును పొందును. ద్విగుణము గాని గంగా తీరమును యందు చేసిన మూడింతలు కార్తీక ద్వాదశి యందు ఎందు చతుర్ చతుర్గుణము గాను ఎగును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సన్నిధి యందు మహావిష్ణువుచే పూజించిన వారికి పరమోత్కృష్టమైన గతి కలుగును.
తీశారు చూడటు.
బృందావన విఘ్నేశ్వరుడి మంత్రాలు, శివయ్య మంత్రాలు, లక్ష్మీనారాయణ మంత్రాలు, ఇంకా కార్తీక ద్వాదశి యొక్క కథ, కార్తీక పురాణం అన్నీ చదువుకొని చక్కగా పూజ చేసుకున్నాము. తర్వాత కొబ్బరికాయ కొట్టి పూజను పూర్తి చేశాము.
చేస్తా ఇంకా ఇంకా తిప్పు. అలా తిప్పితే మొత్తం వచ్చేది.
ముందుగా దేవుడి మందిరంలో పూజ చేసుకొని కృష్ణయ్య దగ్గర పూజ చేసుకొని క్షీరాబ్ది ద్వాదశి రోజే త్రినాథుల మేర క్షీరాబ్ది ద్వాదశి పూజ అన్నీ కూడా చక్కగా చేసుకున్నాము. త్రినాథుల మేళ క్షీరాబ్ది ద్వాదశి పూజ అయిన అనంతరము ఇక అందరం కలిసి ప్రసాదాలు తీసుకున్నాము. త్రినాథుల మేళ యొక్క ముఖ్యమైన ప్రసాదమైన ఆకు చెక్క ముందు తీసుకొని ఇక తరువాత చలిమిడి మిగిలిన ప్రసాదాలన్నీ కూడా తీసుకున్నాము. తరువాత కింద ఫ్లోర్లో ఉన్న వదినని పిలిచి తనకి తాంబూలం ఇచ్చాను.
ఓకే.
వదినకి తాంబూలం ప్రసాదాలు ఇచ్చి తన దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత వదిన కూడా తాంబూలం తీసుకోవడానికి రమ్మని పిలిచింది. వదిన వాళ్ళ అమ్మాయి వసుధాతో నాకు తాంబూలం ఇప్పించింది. నన్ను అత్తాను బాగా ప్రేమగా పిలుస్తుంది తను. వదిన కూడా క్షీరాబ్ది ద్వాదశి పూజ చాలా బాగా చేసుకుంది. ఆ తర్వాత రోజు కూడా నేను మార్నింగే లేచి పూజ చేసుకున్నాను. ఇక త్రినాథుల వారిని అయితే నేను ముందు రోజు కదపలేదండి, ఎందుకంటే త్రినాథుల వారి వ్రతం చేసిన తర్వాత ఒకరోజు నిద్ర చేయాలంటారు. నెక్స్ట్ డే త్రినాథుల వారి దగ్గర తులసమ్మ దగ్గర కొండెక్కిన దీపాలు, తాంబూలాలు, పువ్వులు తీసేసి మరలా దీపాలు వెలిగించి పువ్వులు పెట్టి ప్రసాదం పెట్టి మరలా త్రిమూర్తుల వారి కథ చదువుకున్నాను. ఆ రోజు కార్తీక పురాణము ఇంకా ద్వాదశి కథ కూడా చదువుకొని పూజ పూర్తి చేసుకున్నాను. ఈ విధంగా కార్తీక మాసం ఏకాదశి రోజు ఉపవాసంతో పూజ చేసి ద్వాదశి రోజున త్రినాథుల మేళ క్షీరాబ్ది ద్వాదశ పూజ చేసుకుని ఉపవాసం ముగించి భోజనం చేశాను. నెక్స్ట్ డే కూడా పూజ చేసుకున్నాను. ఆ రోజు మేము ఎక్కడికి వెళ్ళాము, ఎవరెవరిని కలిసాము, ఇక మాకు తెలిసిన వాళ్ళ యొక్క హోమ్ టూరు, ఇక మా ఫ్రెండ్స్తో ఉండే హంగామా అంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దామా. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. ఆ కార్తీక దామోదరులైన శివకేశవులు అందరికీ సుఖ సంతోషాలను ఇవ్వాలని కోరుకుంటున్నాను.